Hello, hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మనం వైష్ణవి కాంప్లెక్స్ గుంటూరులో ఉన్న దీక్షాస్ కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 24, మంగళగిరి రోడ్ అండి. ఇది వచ్చేసి మనకి బెస్ట్ ప్రైస్ అపోజిట్లో ఉంటుంది. కొత్త షాప్ ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్స్కి పండుగే పండుగ అండి. ఎందుకంటే మనకి బెస్ట్ ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ ఉంది. అండ్ అలాగే వచ్చేసి మనకి ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ ఉందండి. మనకి silver plated, gold plated jewellery, imitation jewellery and the best models ఉన్నాయండి. చాలామందికి ఏంటంటే వెస్ట్రన్ వేర్స్ మీదకి సెట్ చేసుకునే జ్యువెలరీ అనేది మనకు చాలా తక్కువ ప్లేసెస్లో అవైలబుల్ ఉంటాయండి. సో అలాంటి టైప్ ఆఫ్ జ్యువెలరీ ఉంది. The best quality maintain చేస్తున్నారు. ఇంకా క్వాలిటీతో పాటు ఇంకొక బెస్ట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ అండి. అది మాత్రం నిజంగా మనకి బంపర్ ఆఫర్ ఏనండి. జ్యువెలరీ అంటే ఈ రోజుల్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి. బట్ వీళ్ళ దగ్గర క్వాలిటీకి తగ్గట్టుగానే ప్రైస్ కూడా చాలా హై ప్రైజెస్ మెయింటైన్ చేయాల్సింది. బట్ వాళ్ళ షాప్ ఓపెనింగ్ సందర్భంగా మన కస్టమర్స్ అందరి కోసము ఎస్పెషల్లీ మన గీతా కార్తికేయ ట్రెండ్స్ తరపు నుంచి తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి షాప్ విజిట్ చేయండి. మీరు కొనండి, కొనకపోండి, బట్ జ్యువెలరీ అయితే ఒకసారి మీరు చూస్తే డెఫినెట్గా మనకి టెంప్టింగ్గా అయితే ఉంటుందండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు వెస్ట్రన్ వేర్స్ మీదకి చాలా బాగుంటాయండి. అలాగే మనకి సిల్వర్ టైపు బాగా ట్రెండ్ అవుతున్న జ్యువెలరీ అండి. ఇవన్నీ అనేవి మన లాంగ్ డ్రెస్ శారీస్ మీదకి కానీ బ్రైడల్ సెట్స్ అండి. మనకి కంప్లీట్ సెట్ అయితే వస్తుంది ఈ విధంగా. అలాగే అన్ని టైప్ ఆఫ్ సెట్స్ కానీ మనకి ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. సో తప్పకుండా ఒకసారి షాప్ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదు అనుకున్న వాళ్ళు నేను స్క్రీన్ మీద నంబర్ మెన్షన్ చేస్తానండి. ఆ నెంబర్కైనా కాల్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఆ సెట్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి ఆల్రెడీ ఫెస్టివల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి తప్పకుండా జ్యువెలరీ అనేది మనం వెతుక్కుంటూనే ఉంటాం కదండి. అందులో వన్ ఆఫ్ the best అనమాట ఈ జ్యువెలరీస్ అనేవి. బ్యాంగిల్స్ కూడా మీకు చాలా ట్రెండీగా ఉంటాయి. అండ్ అలాగే మనం ఎలాంటి డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా మనం పేర్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి. సో వీడియోలోకి వెళ్దాం.
లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి బాగా ట్రెండింగ్లో ఉన్న సెట్స్ అండి. ఇప్పుడు మనం ఇలాంటి జ్యువెలరీ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి, మన గుంటూరులోనే ఉంటున్నాయండి. ఈ సెట్స్ అన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ వస్తాయి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు చూసుకోవచ్చండి. క్వాలిటీ కూడా నేను దగ్గర నుండి చూపిస్తున్నాను. వచ్చేసి బాగా మనకి ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతున్న జ్యువెలరీస్ అండి. ఇవి వచ్చేసి కూడా మీకు అలాగే మనకి green colour, pink colour stones అయితే హైలైట్ చేశారు. అండ్ అలాగే మనకి మొబైల్ టైప్ అయితే ఇచ్చేసారండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి మనకి చాలా బాగా వచ్చేసాయండి. ఇయర్ రింగ్స్ కూడా దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 1100 రూపాయలు మాత్రమేనండి. అదే మనం బయట అయితే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయండి. మనకి ప్రీమియం క్వాలిటీ వచ్చేసరికి ఇలాంటి సెట్స్ స్టార్టింగే మనకి 2000 అలా ఉంటాయండి. కాకపోతే మనకి చాలా తక్కువ ప్రైస్కే, కొత్త షాప్ కాబట్టి తప్పకుండా మీరు అందరూ సపోర్ట్ చేయాలండి. సో చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర జ్యువెలరీ కలెక్షన్ కూడా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇవి కూడా అండి, మనం పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా వేసుకోవచ్చండి. సైడ్ వచ్చేసి మనకు చక్కగా ఒక బంచ్ అయితే వచ్చింది అండి. అది కూడా మనకి పింక్ కలర్ స్టోన్స్ అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయండి. చిన్న చిన్న బాల్ డిజైన్ టైప్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా వచ్చేసి మీకు సో లుక్ అయితే కూడా చాలా బాగుంటుందండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగ చైన్ టైప్ అయితే వచ్చేసిందండి ఫుల్ మొత్తం కూడా. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మీరు ప్రైస్ చూస్తే షాక్ అవుతారండి. ఇవన్నీ వచ్చేసి మీకు తక్కువ క్వాలిటీ కాదండి, ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటాయి. మీకు తొందరగా కలర్ షేడ్ అవ్వవు. ప్రైస్ అయితే ఓన్లీ 830 రూపీస్ మాత్రమేనండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. నేను చూపించిన జ్యువెలరీ మొత్తం కూడా మీకు అనేది హెవీ క్వాలిటీ ఉంటాయి, త్వరగా కలర్ షేడ్ అవ్వండి, అసలు కలర్ షేడ్ అవ్వండి. Premium quality, the best quality అండి. సో కొత్త షాప్ ఓపెనింగ్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైజెస్కే ఇస్తున్నారండి. సో వీడియోని ఎవరు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దండి. మన లేడీస్కి మోస్ట్ ఫేవరెట్ వీడియో అనమాట జ్యువెలరీ అంటే, ఎవ్రీబడి లైక్స్ కాబట్టి. సో తప్పకుండా వీడియోని అయితే వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇప్పుడు అందరూ బాగా అడుగుతున్న సెట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి లాంగ్ అండ్ షార్ట్ వస్తుంది. మనకి నెక్లెస్ టైప్ అండ్ చిన్న హారం టైప్ అయితే వచ్చిందండి. మీరు వర్క్ అసలు డిజైన్ అయితే చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుందండి. డిజైన్ కూడా నేను మీకు జూమ్ చేసి దగ్గర నుండి చూపిస్తున్నాను. 2 సెట్స్ కూడా మనకి ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో మనకి లాకెట్ అయితే వచ్చేసి ఫ్లవర్ లాకెట్ టైప్ అయితే వచ్చిందండి. మనకి సెట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ అండి. కేవలం 1300 రూపాయలు మాత్రమేనండి. మనకి ఇలాంటి ఒక్క సెట్ తీసుకోవాలంటే బయట మనకి 2000 ఉంటుందండి. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే పెట్టేశారు. సో ఎవ్వరు వీడియోని మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దండి. షిప్పింగ్ అనేది మీకు ఎక్స్ట్రా ఉంటుందండి. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి అసలు సూపర్ అంటే సూపర్ అండి. మనకి ఈ కలెక్షన్ అనేది మనకి చాలా తక్కువ దొరుకుతున్నాయండి బయట అయితే. ఇందులో కూడా వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండ్ అలాగే మనకి పింక్ కలర్స్తో డిఫరెంట్ అనమాట. ఇది మనకి శారీ పర్పస్ వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి. కిడ్స్కైనా కానీ మనం మ్యాచింగ్స్ వేసుకోవచ్చండి. కింద వచ్చేసి మనకి ఇలాగా వైట్ బాల్స్ టైప్ డిజైన్ అయితే వచ్చేసిందండి. వీటి ప్రైస్ వచ్చేసి కేవలం మనకి 700 రూపీస్ మాత్రమే పడుతుందండి. సో సూపర్ డూపర్ కలెక్షన్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అండ్ అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా అండి, కిడ్స్కి చాలా బాగుంటాయండి. మన బర్త్డేస్కి కానీ మన డ్రెస్సెస్ మీద పేరప్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా మనకి డిఫరెంట్గా ఉన్నాయండి. మనం వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటాయి. ప్రైజెస్ అన్నీ కూడా చాలా తక్కువేనండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1400 రూపీస్ అయితే పడుతుందండి. ఇవన్నీ కూడా మీకు ప్రతిసారి నేను చెప్తున్నాను కదండి, ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ అండి. మనం హైదరాబాద్ అటు సైడ్ వెళ్ళి తెచ్చుకునే పనే లేకుండా మన గుంటూరులోనే కొత్త షాప్ అన్నమాట. వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల ఇమిటేషన్ జ్యువెలరీ, మన రెగ్యులర్గా వేసుకునే జ్యువెలరీస్ అన్నీ ఉన్నాయండి. ఇది చూసుకుంటే ఇంకా డిఫరెంట్గా ఉందండి, చాలా చాలా ట్రెండీగా ఉంది డిజైన్ అయితే కూడా మీరు చూసుకోవచ్చు. మనం వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకి చాలా వరకు మనకు సెట్స్ తొందరగా దొరకవండి. ఇలాంటివి అయితే మనకి ఏ డ్రెస్సెస్ మీదకైనా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇయర్ రింగ్స్ కూడా మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ టైప్ అయితే వచ్చేసాయి. నేను ఇయర్ రింగ్స్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి మనకి 920 రూపీస్ అయితే పడుతుందండి. సెట్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి అండ్ అలాగే మీకు ప్రైజెస్ వైజ్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ అనమాట. అసలు చాలా అంటే చాలా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. నేను మీకు అన్నీ కూడా చాలా దగ్గర నుండి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను, డిజైన్స్ మీకు అర్థం కావాలని. సో ఇది కూడా వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు ఇయర్ రింగ్స్ అయితే చూసుకోవచ్చు, మనకి సింబల్ షేప్లో చాలా డిఫరెంట్, మనకి వైట్ కలర్స్ అయితే వచ్చిందండి. మనకి ఏ డ్రెస్సెస్ మీదకైనా బాగుంటాయండి వైట్ తీసుకుంటే కూడా. ఇవి కూడా ప్రైజెస్ మీకు అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఏనండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు కేవలం 1160 రూపాయలు మాత్రమే పడుతుందండి. సో మనకి ప్రైజెస్ అనేవి చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఇలాంటివి కూడా మనకి కొంచెం లాంగ్ డ్రెస్సెస్ మీదకి వేసుకోవడానికి కానీ శారీస్ మీదకైనా కొంతమంది లాంగ్ ఇష్టపడతారు కదండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయండి. నేను మోడల్కి ఒకటైతే చూపిస్తున్నాను. సో దీని మీద మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలాగా ఫ్లవర్స్ పూసలతో అయితే మనకి ఇలాగ డిఫరెంట్గా అయితే వచ్చేసిందండి లాకెట్. ఇయర్ రింగ్స్ కూడా మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ ఇయర్ రింగ్స్ అనమాట. వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా తక్కువ. వీటి ప్రైస్ వచ్చేసి కేవలం మనకి 1700 రూపాయలు మాత్రమేనండి. చాలా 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 తక్కువ ప్రైజెస్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా అసలుకి సూపర్ అంటే సూపర్ అనమాట. సో ఇవి మనం ఆన్లైన్లో చాలా వరకు చాలా మంది ఏంటంటే మనకు అవుట్ ఆఫ్ సైడే మనం బుక్ చేసుకుంటామండి ఇలాంటి ట్రెండీ ట్రెండీ డిజైన్స్. ఇప్పుడు మన గుంటూరులోని వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుందండి షాప్ అయితే. సో చాలా బాగుంటాయండి జ్యువెలరీ. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి మీకు పీకాక్స్తో వచ్చిందండి. పీకాక్స్ కూడా మనకి డిఫరెంట్ అనమాట. అండ్ కింద వచ్చేసి కూడా మీకు చూసుకోవచ్చు ఇలాగ వచ్చేసింది. ఇవన్నీ మనకి పూసలతో అండ్ అలాగే మల్టీ కలర్స్తో అయితే వచ్చేసిందండి. అండ్ అలాగే మనకి పాపడి బిళ్ళ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇయర్ రింగ్స్ కూడా మీకు చూసుకోవచ్చు అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా డిఫరెంట్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకి పీకాక్ స్టైల్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే మనకి పాపడి బిల్ల వచ్చేసింది. అండ్ అలాగే మీకు వచ్చేసి లాంగ్ హారం కూడా వచ్చేసిందండి. ఈ సెట్స్ అన్నీ కూడా మనకి బయట చాలా ఎక్కువ ప్రైజెస్ అయితే ఉంటాయండి. మనకి బెస్ట్ ఆఫ్ the ఏంటంటే మనకి క్వాలిటీ అయితే చూసుకోవాలండి. సో మనకి మోడల్స్ దొరుకుతాయి కానీ ప్రైజెస్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవాలి కాబట్టి క్వాలిటీ కూడా చూసుకోండి. చాలా బాగున్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 3000 రూపీస్ మాత్రమే పడుతుందండి. మనకి 2 సెట్స్ వచ్చేసాయి. అండ్ అలాగే ఇయర్ రింగ్స్, పాపడి బిల్ల అన్నీ వచ్చేసాయండి. సెట్ ప్రైస్ వచ్చేసి మనకి 3000 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ట్రెడిషనల్ డ్రెస్సెస్ మీదకి కానీ లేకపోతే మనం మెహందీ ఫంక్షన్స్ కానీ వేసుకుంటాం కదండి డ్రెస్సెస్, వాటి మీద పేర్ చేసుకోవడానికి అన్నమాట. చాలా బాగుందండి. సీజెడ్ లాకెట్ అయితే వచ్చింది. సీజెడ్ వర్క్ అయితే మొత్తం అంతా అదే వచ్చేసిందండి. మనకి ఆల్ ఓవర్ అంతా మనకి white, gold, green and red కలర్స్తో మల్టీ కలర్తో అయితే వచ్చేసినాయి అండి. మనకి బీట్స్ టైప్లో చాలా బాగున్నాయండి. సెట్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా ఉందండి. నేను మీకు వీళ్ళ షాప్ నుంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తానండి. జస్ట్ ఇంట్రడక్షన్ కోసం మీకు ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మిస్ అవుతారు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సింపుల్గా అండి, మన కిడ్స్కి ఏంటంటే మనం జ్యువెలరీ తీసుకునేటప్పుడు కొంచెం బెటర్ క్వాలిటీ తీసుకోవాలండి. రెగ్యులర్గా వేసుకుంటాం కాబట్టి మనం తక్కువ క్వాలిటీ తీసుకున్నా త్వరగా కలర్ షేడ్ అవుతాయి. ఇవన్నీ కూడా మీకు హెవీ క్వాలిటీ వస్తాయి. అండ్ అలాగే మోడల్స్ వైజ్ కూడా మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసి కేవలం మనకి 1000 రూపీస్ మాత్రమే పడుతుందండి. వావ్, ఇదైతే ఇంకా ఎక్సలెంట్ అండి. అసలు మనకి ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అని చెప్పాలండి. ఎందుకంటే మనకి ఇలాంటి ఒక్క సెట్ మనం పే చేసుకున్న కంప్లీట్ బ్రైడల్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఇయర్ రింగ్స్ అయితే మొత్తం ప్రతిదానికి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్కి కింద కూడా మనకి గ్రీన్ కలర్స్తో అయితే వచ్చేసాయి. అండ్ అలాగే మనకి పీకాక్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మనకి స్టోన్స్ కూడా మనకి ఇవి హెవీ క్వాలిటీ స్టోన్స్ అనమాట. మీకు తొందరగా కలర్ షేడ్ అవడం అలా ఏం ఉండదండి. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. నేను డిజైన్ కూడా ఇంత దగ్గర నుండి ఎందుకు చూపిస్తున్నానంటే మన కస్టమర్స్కి బాగా తెలియాలి. మన సబ్స్క్రైబర్స్ డెఫినెట్గా వాచ్ చేసే వాళ్ళు ఉంటారండి. జ్యువెలరీ వీడియోస్ కంటే ప్రతి ఒక్కరు ఫేవరెట్ ఉంటారు కాబట్టి జ్యువెలరీ అయితే మాత్రం ఇవాళ ఎక్సలెంట్గా ఉందండి. సో ప్రైజెస్ కూడా మీకు అంత ఎక్సలెంట్గా ఉన్నాయి. జ్యువెలరీని బట్టి ప్రైజెస్ ఉంటాయండి. ఇవన్నీ మీకు ప్రీమియం క్వాలిటీ వస్తాయి. ఎక్సలెంట్ డిజైన్స్, ప్రైజెస్ వైజ్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఈ సెట్ ప్రైస్ వచ్చేసి మీకు 4000 రూపీస్ అయితే పడుతుందండి. హెవీ క్వాలిటీ సెట్స్ అండి. మీకు ఇక్కడ నేను అందుకే ప్రతిదీ కూడా చాలా జూమ్ చేసి దగ్గర నుండి చూపిస్తున్నాను. క్వాలిటీ వైజ్ అయితే మీరు చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. క్వాలిటీ వైజ్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. అలాగే మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ అండి. ఈ సెట్ ప్రైస్ వచ్చేసి మీకు 4000 రూపీస్ పడుతుందండి. వర్తీ అనండి. ఇది వచ్చేసి ఇంకా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఏ సెట్కి ఆ సెట్ ఎక్సలెంట్ అనమాట. మనకు వచ్చేసి ఇది అసలు మనకి వేటి మీద లంగావోని సెట్స్ అయినా కానీ, శారీస్ అయినా కానీ, డ్రెస్సెస్ మీదకైనా, కిడ్స్కైనా, పార్టీస్కైనా, ఫంక్షన్స్కైనా ఎవ్రీథింగ్ సెట్ అవుతుందండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఈరోజు సెట్స్ అన్నీ కూడా. నేను మీకు ప్రతిదీ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నా. మనకి ఇయర్ రింగ్స్ విత్ పాపడి బిల్లా వచ్చేసింది. అండ్ అలాగే మనకు వచ్చేసి ఇలాగా డిఫరెంట్ మువ్వలు అయితే వచ్చేసినాయి అండి. పీకాక్ టైప్లో అయితే వచ్చేసినాయి అండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్ అండి. మీరు ఇన్స్టాల్లో అలా గనక చూసుకొని ఉంటే చాలా హై బడ్జెట్ ఉంటుందండి. బట్ వీళ్ళ దగ్గర మనకి క్వాలిటీ బాగుంటుంది. అండ్ అలాగే మన లోకల్లో దొరుకుతున్నాయి. అండ్ అలాగే గుంటూరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. జ్యువెలరీ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈ సెట్ ప్రైస్ వచ్చేసి మీకు కేవలం 3300 రూపీస్ అయితే పడుతుందండి. కాస్ట్ కూడా ఎక్కువ అయితే ఏం కాదండి. ఇలాంటి సెట్స్ ఏంటంటే మనకి క్వాలిటీ ఉంటాయి. అండ్ అలాగే మనం ఏ నెంబర్ ఆఫ్ టైమ్స్ యూజింగ్ అయితే బాగుంటాయండి. కేవలం 3300 రూపీస్ పడుతుందండి. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి పాపడి బిళ్ళ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే వచ్చేసిందో. పాపడి బిళ్ళ కూడా చాలా బాగుందండి. అండ్ అలాగే మనకి ఇయర్ రింగ్స్ అయితే చూసుకోవచ్చు మీరు. ప్రతిదానికి ఇయర్ రింగ్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా గ్రీన్ కలరు అండ్ అలాగే మనకి సీజెడ్ అన్నమాట. ఇవన్నీ కూడా సీజెడ్ అంటే మనకి హెవీ క్వాలిటీ వస్తాయి. అందులో మనకి 2 సెట్స్ అనమాట. ఇవి వచ్చేసి మన నెక్లెస్ లాగా కొంచెం లాంగ్ హారం లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. మనము సింపుల్గా సింగిల్ అయినా వేసుకోవచ్చు అండి. 2 in 1 పర్పస్కి అయితే బాగుంటుందండి. ఎవరైనా ఆఫీస్ వేర్ వెళ్ళే వాళ్ళకి ఏంటంటే కొంచెం స్టాండర్డ్గా ఉండాలి, క్వాలిటీ వైజ్ బెస్ట్ మోడల్స్ అంటే తప్పకుండా ఈ షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. నేను షాప్ డీటెయిల్స్ అనేది ఖచ్చితంగా మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తానండి. మీకు ఎవరికైనా నచ్చితే మీ నచ్చిన మోడల్స్ని నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తానండి. చక్కగా మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీకు వెస్ట్రన్ అనమాట. వెస్ట్రన్ డ్రెస్సెస్ ఉంటాయి కదండి, వాటి మీద కూడా చాలా బాగుంటాయండి. సో మనం రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్ మీదకి ఎలాంటి సెట్స్ అయినా వేసుకోవచ్చు. బట్ వెస్ట్రన్ లుక్ వచ్చేసరికి మనం కొంచెం డిఫరెంట్గా ఇష్టపడతాం కదండి. ఇయర్ రింగ్స్ చూడండి, చూస్తే బుట్టలా ఉన్నాయి, కాకపోతే కాదండి, బట్ డిఫరెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ప్రైజెస్ వైజ్ కూడా చాలా తక్కువే ఉన్నాయండి. మీకు క్వాలిటీ వైజ్ కానీ ఎక్సలెంట్ అండి. ప్రైజెస్ వైజ్ అయితే చాలా లో ప్రైజెస్ ఏనండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు కేవలం 1420 రూపాయలు మాత్రమే పడుతుందండి. చాలా బాగున్నాయండి జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా మ్యాక్సిమం మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటుందండి. నెక్స్ట్ వన్ కలెక్షన్ వచ్చేసి అసలు ఈరోజు కలెక్షన్స్ చూస్తే మాత్రం నిజంగా కళ్ళు తిప్పుకోలేకుండా ఉన్నాయండి. జ్యువెలరీ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అన్నమాట. కలెక్షన్ వైజ్ ఎంత బాగుందో ప్రైజెస్ వైజ్ కూడా మీకు అంతే బాగుంటుందండి. మనం రెగ్యులర్గా వేసుకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం క్వాలిటీ తీసుకోవాలండి, ఎందుకంటే కలర్ షేడ్ అవ్వకుండా ఉండాలి కాబట్టి. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్ అండి. మన ఫంక్షన్స్కి అయినా సో బెస్ట్ జ్యువెలరీ కావాలి అనుకునే వాళ్ళు మన షాప్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఈ సెట్ ప్రైస్ వచ్చేసి మీకు 1260 రూపీస్ అయితే పడుతుందండి. ప్రతిదాని కాస్ట్ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. అండ్ అలాగే స్క్రీన్ మీద నేను నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఎవరికైనా నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ అసలు ఇంకా గోల్డ్ లాగే ఉందండి, గోల్డే అనుకుంటారు అలా ఉందన్నమాట. ఇది కూడా మీకు వీడియోలో ఎలా ఉందో కానీ ఇక్కడ నుంచి చూస్తే మాత్రం ఇది ఒక ఫ్లవర్ టైప్ అయితే వచ్చేసిందండి. ఓపెన్ ఫ్లవర్ ఉంటుంది కదండి, అలా ఫ్లవర్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంది. అండ్ అలాగే మనకి ఇదంతా కూడా చూసుకోవచ్చు, మనకు ఒక డిఫరెంట్గా అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఈ సెట్స్ అన్నీ కూడా మీకు. ఇవన్నీ కూడా మీకు మీ బడ్జెట్లో the best jewellery అంటే ఖచ్చితంగా వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న మన షాప్ అయితే తప్పకుండా విజిట్ చేయండి అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1845 రూపాయలు అయితే పడుతుందండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి.